అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి తల్లులు ఉన్నారో పిల్లలను ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే స్కూళ్ళకు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరి కోసం అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా ఇప్పటి వరకు మూడు సార్లు అయితే పదమూడు వేలు ఒకసారి, పదిహేను వేలు ఒకసారి ఇలా రకరకాలుగా మనకు డబ్బులను అయితే మూడు సార్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక త్వరలోనే మన ఏపీలో అయితే మరొక రెండు నెలల్లో ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. అంతకంటే ముందుగా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈసారి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి మళ్ళీ మనకు ఎలక్షన్స్ కోసమని ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలకు కూడా మనకు ఇవ్వడం అయితే జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలకి కూడా ఇరవై ఆరు వేల రూపాయలను అమ్మఒడి పథకం ద్వారా ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని, ఇక ఈ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎప్పటి నుంచి వేస్తారు, ఎవరికి వేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వారి పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న పిల్లలందరికీ కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా మనకు విడతకు పదమూడు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక తాజాగా మూడు విడతల వరకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక మన ఏపీలో మరొక రెండు నెలల్లో మనకు ఎలక్షన్స్ ఉన్నటువంటి కారణంగా అంతకంటే ముందుగానే మనకి అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి నాలుగో విడత డబ్బులను విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నాలుగో విడత కింద మనకు వేరే పార్టీలు మనకి ఇప్పటికే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అందరికీ కూడా అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే మనకు ముప్పై వేలు ఇలా చెప్పడం వల్ల ఏపీ ప్రభుత్వం అయితే అలర్ట్ అయ్యి అంతకంటే ముందుగానే ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇరవై ఆరు వేల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. దీనికి సంబంధించి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఈ విధంగా మహిళల ఖాతాల్లోకి మరొకసారి అమ్మఒడి పథకం ద్వారా ఇరవై ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతుంది.